జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన మోడీ ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రధాని అయినటువంటి మొహమ్మద్ యూనస్ పైన ప్రతీకారానికి ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఈ న్యూస్ నుండి ఒకసారి సూపర్గా ఉంటుంది అట్లే, ఓకేనా? మహమ్మద్ యూనస్ గాడు బంగ్లాదేశ్కు అనధికారిక ప్రధానమంత్రి అన్న విషయం మీకు అందరికి కూడా తెలిసిందే. ప్రపంచంలో ఉన్నటువంటి నరరూప రాక్షసుల్లో వీడు ఖచ్చితంగా టాప్ 10లో అయితే ఉంటాడు. వీడికి మానవత్వం, దయ, కరుణ, జాలి అనేటివి ఏ కోశాన కూడా లేవు. వీడు మత పిచ్చితో కొట్టుకు చచ్చేటటువంటి ఒక అతిపెద్ద జిహాదీ గాడు అనమాట. ఈ మహమ్మద్ యూనస్ గాడు బంగ్లాదేశ్కు అప్రకటిత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాతనే బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు ప్రారంభమైనాయి. నిజానికి వాటిని దాడులు అనకూడదు, చెప్పాలంటే అదొక మారణ హోమం. వీడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత బంగ్లాదేశ్ జైళ్ళలో ఉన్నటువంటి జిహాదీలను, తీవ్రవాదులను దగ్గరుండి మరీ విడిపించినాడు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రాడికల్స్ను చేరదీసినాడు. అంతేకాకుండా ఈ దరిద్రపు గుట్టు సంతను హిందువుల మీద దాడులు చేసేలా ఊసిగొలిపినాడు. అంతే, ఇక ఈ జిహాదీ గాళ్ళంతా అభం శుభం తెలియనటువంటి హిందువులను ఊచకోత కోశారు, అమాయక ప్రజలు ఉసురు తీశారు. ఇక హిందూ మహిళలను సామూహిక అత్యాచారాలు చేశారు, హిందువుల షాపులను లూటీ చేశారు, హిందువుల ఇళ్లను దహనం చేశారు. అది చాలదన్నట్టుగా పెళ్లిగానటువంటి మన హిందూ ఆడబిడ్డలను ఏదో బలవంతంగా ఎత్తుకుని వెళ్ళి వాళ్ళను మతం మార్చి మరీ బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఈ దారుణ మారణకాండలో వందలాది సంఖ్యలో హిందువులంతా కూడా మరణించారు. చాలామంది హిందువుల శవాలు నదుల్లోకి విసిరేశారు. ఒక్కసారి ఊహించండి అయ్యా, మీరు ఆ పరిస్థితిలో ఒక్కసారి మీరు ఉన్నట్టుగా మిమ్మల్ని మీరు ఊహించుకోండి. అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీకు ఒకసారి అర్థమవుతుంది. దీంతో హిందువులంతా కూడా చెట్టుకొకరు పుట్టుకొకరు తయారైనారు. అంటే ఎవరు ఎట్టపోయింది కూడా తెలియదు, చల్లాపల్లాగా పోయినారు. భయం, ఏడ చంపుతారో అని భయం, మన ఆడబిడ్డలు ఎవరు ఎత్తుకొని పోతారని భయం, ఏం చేస్తారని చెప్పి భయం. అయితే ఈ విషయం మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో మన నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అర్థం కాల. ఏం చేసినా కూడా మళ్ళీ హిందువులపైన దాడులు జరుగుతాయేమని చెప్పి మోడీ ప్రభుత్వం ఈ మహమ్మద్ యూనస్ గాడికి చాలాసార్లు వార్నింగ్ కూడా ఇచ్చింది. బంగ్లాదేశ్లో కోటి మంది వరకు హిందువులు ఉంటారు. అసలు ఇప్పుడు ఒక మాట చెప్తా, ఏదైనా వందల మందో వేల మంది అయితే ఏదో రెస్క్యూ ఆపరేషన్ చేసి వాళ్ళని ఎట్లా ఒకట్లా తీసుకురావచ్చు. అట్లా కాకుండా కోటి మంది అంటే వాళ్ళు యానించి బట్టకు రావాలా, ఎట్లా వాళ్ళందరినీ ఒక చోట పెట్టాలా, ఎట్లా వాళ్ళని కాపాడాలా? కోటి మంది అంటే తమాషా, మామూలు మాటలా? ఇక్కడ ఒక మాట, ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఈ బంగ్లాదేశ్లోనూ పాకిస్తాన్లోనూ ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరి కోసం, ఆఫ్ఘనిస్తాన్లో ఉండే వాళ్ళ కోసం, వీళ్ళందరి కోసం సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏది, వాళ్ళందరినీ కూడా అక్కడ ఏదైతే వాళ్ళు ఈ విధంగా ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతూ ఉంటారో, ఎవరైతే మైనార్టీలు అణచివేత గురవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మన దేశంలో పౌరసత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చారు. యా కాదు, వీళ్ళకి తెలియదా? ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి, ఏకంగా పాకిస్తాన్ నుంచి కూడా ఈ దొడ్డిదారుల్లో మన దేశానికి వచ్చి పందుల్లాగా ఈడ బతారే.
కాదు పంది కదా పిల్లలు నిన్నట్టు ఈయన పారి దొబ్బి ఇష్టప్రకారం బతుకుతారు దర్జాగా స్వేచ్ఛగా. మీకేమయ్యా, మీకు స్వతంత్రంగా మీరు ఈ దేశంలోకి రావచ్చు, ఈ దేశ పౌరసత్వం పొందొచ్చు, ఈ దేశంలో తలెత్తుకొని హిందువులకు గర్వంగా బతకొచ్చు. మీకేం పోగాలమో కాదు, వాళ్ళే వచ్చారంట. కాదు కుట్రపూరిత బుద్ధితో వాళ్ళే వస్తారు, మీకు వచ్చేదానికి ఏమి? అందుకనే మీ ఎన్ని బాధలన్నీ కూడా పడతాను. అసలు వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడ ఉండారో కూడా తెలియదు. కాబట్టి రెస్క్యూ ఆపరేషన్లు చేయడం చాలా కష్టతరమైనటువంటి పని. నిజం చెప్పాలంటే అది అసాధ్యం కూడా. కోటి మంది అంటే మాటలా? అందుకే ప్రధాని నరేంద్ర మోడీ గారు అవకాశం కోసం ఎదురు చూడసాగినారు. ఈ మహమ్మద్ యూనస్ పైన ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అందుకే ముందుగా ఈ మహమ్మద్ యూనస్ పైన బంగ్లాదేశ్ ప్రజలకు విరక్తి కలిగి ఆగ్రహం తెప్పించేందుకు బంగ్లాదేశ్ను ఆర్థికంగా దెబ్బతీయడం మొదలుపెట్టారు. బంగ్లాదేశ్కు జీవనాడైనటువంటి వ్యవసాయ రంగం, అదేవిధంగా వస్త్ర పరిశ్రమ, అలాగే జనపనార పరిశ్రమలపైన మోడీ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇక బంగ్లాదేశ్ తమ దేశంలో పండేటటువంటి పంటలను మన దేశంలోనే అమ్ముకుని ఆ వచ్చిన డబ్బులతో ఈ బంగ్లాదేశ్ వాళ్ళంతా కూడా బతుకుతూ ఉన్నారు. చెప్పాలంటే వాళ్ళు ఇష్టారాజ్యంగా ఉన్నింది, ఏంలే అడ్డులే అదుపులే అమారుగా ఉన్నింది. ఇప్పుడు ఆ వెసులుబాటును మన మోడీ గారు కట్ చేసి పారేశారు, పోంట్రా కుక్కల్లారా అని. అలాగే బంగ్లాదేశ్ వస్త్ర పరిశ్రమకు కీలకమైనటువంటి పత్తి, డీజిల్, ఇతర ముడి పదార్థాలను బంగ్లాదేశ్కి అమ్మడం నిలిపేశారు. దీంతో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమలు సగానికి సగం మూతపడిపోయినాయి. ఇక జనపనార ఉత్పత్తులను ఈ బంగ్లాదేశ్ భారత్లో అమ్ముకునేందుకు వీలు లేకుండా నిషేధం విధించారు. దీంతో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి జనపనార మిల్లులు పెద్ద సంఖ్యలో మూతపడిపోయినాయి. ఇకపోతే బంగ్లాదేశ్ తమ ఎగుమతులను దిగుమతులను మన కలకత్తా పోర్టు నుంచి నిర్వహించేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ ఫెసిలిటీని కూడా లేకుండా మన మోడీ ప్రభుత్వం నిలిపేసింది. దీంతో ఇప్పుడు బంగ్లాదేశ్ కటకట్లాడుతుంది. బంగ్లాదేశ్ ప్రజల్లో ఈ మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం పైన ఇప్పుడిప్పుడే ఆగ్రహం పెలుపుతుందన్నమాట. ప్రజలకు ఆహారం దొరక ఇప్పుడిప్పుడే బంగ్లాదేశ్ ప్రజలంతా కూడా రోడ్ల మీదకి వస్తారు. ఈ ముండా కొడుకు మాట్లాడాడు వీడు మహమ్మద్ యూనస్ గాడు, ఏ భారతదేశం అదంతా కావాలని కూడా ఆ తప్పుడు ప్రచారం చేస్తానంతా మీడియాలోనూ, ఇక్కడ హిందువుల మీద ఎటువంటి దాడులు కూడా జరగలేదని చెప్పి మాట్లాడాడు. అరే నీలాంటి నీతిమానులు, నీలాంటి జిహాదీ కుక్కలు అలాగాక ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తారు? కాదు మీ నుంచి నీతి నిజాయితీ కాదు నిబద్ధత అనేది ఎక్స్పెక్ట్ చేయడం ప్రజల మూర్ఖత్వం. నీలాంటి వాళ్ళు అలాంటి స్టేట్మెంట్లు కదా ఇస్తారు. జిహాదీ ముండా కొడుకులు ఏదైనా నిజాయితీగా స్టేట్మెంట్లు ఇస్తారా? సిగ్గుండారా అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడానికి? ఈడు మళ్ళా మాకు 50,000 టన్నుల ఆహార ధాన్యాలు కావాలా, మాకు బియ్యం కావాలని చెప్పేసి కుయ్యో మర్రో మాకు బియ్యం ఇప్పిమని చెప్పి మళ్ళీ అడిగాడు. అంటే మేము బియ్యం ఇస్తే మీరు దొబ్బి తిని కండబట్టి బలిసి కొట్టుకొని మళ్ళీ మా వాళ్ళ మీదనే దాడి చేస్తారా? మీకు బియ్యం కావాలా? బియ్యమా? ముందు మా వాళ్ళకు ఉండాలా. ఎందుకంటే మనోళ్ళు కూడా ఏంటంటే అరే అక్కడ హిందువులు ఉండారు, వాళ్ళు కూడా ఏదైనా కొంతలో కొంతైనా కూడా వాళ్ళకి ఏదైనా అందుతుందేమో, వాళ్ళ మీద ఏదైనా దాడులు కొంతవరకు ఏమైనా తగ్గుతాయేమో అని చెప్పేసి మన వాళ్ళు హిందువులు దృష్టిలో పెట్టుకొని సగం మరి ఈ బంగ్లాదేశ్ అడపా దడప హెల్ప్ చేస్తారు. వీళ్ళేమో దాన్ని అలుసుగా తీసుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు రెచ్చిపోతారు. ఏం చెప్పాలా? చెప్పాలంటే ఒక రాత్రి కనుక మన ఇండియన్ ఆర్మీని బంగ్లాదేశ్ మీద మళ్ళీ ఇచ్చారంటే తొక్కి పట్టి పులుసు పిండుతారట్టే, దెబ్బకు అన్ని సెట్ అయిపోతాయి. ఇప్పుడు మనమే కదా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వాళ్ళకు స్వాతంత్రం ఇప్పించింది. ఇప్పించిన వాళ్ళకు పిక్కోవడం మనకు తెలియకనా? ఏమి లే, ఇట్లాంటి విషయాల్లో ఏమి మనం మంచి చెడ్డ వెనక ముందు ఆలోచించకూడదు. మన వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే తొక్కి అవతల భారత దబ్బాల. ఇప్పుడు అంతెందుకు, పెద్దవాళ్ళ కాలంలో, అప్పట్లో రాజుల కాలంలో అశ్వమేధ యాగం అని చెప్పి చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి వదిలిపెట్టేది ఇట్లా మళ్ళీ పాకిస్తాన్ మీదకు, ఇట్లా మళ్ళీ బంగ్లాదేశ్ మీదకు, భారతదేశాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళ మీదకి మళ్ళీ ఇచ్చేది మళ్ళీ అంతే. తొక్కి అవతల భారత దబ్బాలా, ఆక్యుపై చేసుకుంటా ఉండాలా. ఏ తమాషా తమాషా చేసినా కూడా సరే. ఈ సమయంలోనే మన రాకుమారులు యాక్టివ్ అయిపోయి బంగ్లాదేశ్లోని హిందువులను ఏకం చేసే మిషన్ను నెత్తికెత్తుకున్నారు. ఇక ఇప్పటి వరకు 30,000 మంది హిందువులను ఏకం చేసి ఒక చోటికి వచ్చే విధంగా చర్యలు చేపట్టి అందులో వాళ్ళు సక్సెస్ అయినారు. ఇక హిందువులు వాళ్ళు అనుభవించేటువంటి బాధలు, కష్టాలు, వాళ్ళను ఈ జిహాదీగాళ్ళు ఏం చేశారు, ఏ విధంగా టార్చర్ పెట్టారు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఎంతమంది హిందువులు మరణించినారన్న విషయాలను అక్కడ హిందువుల ద్వారా చెప్పిస్తా ఒక పెద్ద డాక్యుమెంటరీను తయారు చేస్తున్నారు. ఈ డాక్యుమెంటరీను త్వరలోనే అంతర్జాతీయ మీడియాకు అందించి అసలు బంగ్లాదేశ్లో 6 నెలల పాటు ఏం జరిగిందో ఈ ప్రపంచానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తారు. అలాగే ఆ పని పూర్తయిన తర్వాత ఈ మహమ్మద్ యూనస్ పైన అంతర్జాతీయ కోర్టులో కేసు ఫైల్ చేసి వాడిని దోషిగా నిరూపించేందుకు మన మోడీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇందుకోసం ఏమి చేయడానికైనా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే మన మోడీ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఎలాగో వచ్చే సంవత్సరం ఈ బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ అయితే జరుగుతాయన్నమాట. ఈ ఎన్నికల తర్వాత ఈ మహమ్మద్ యూనస్ అంతు చూడాలని చెప్పేసి భారత ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మహమ్మద్ యూనస్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. అది విషయం అయితే. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.